ఇంతవరకు వాళ్ళింటి నాలుగు గోడల మధ్య వాళ్ళిద్దరి మధ్య జరిగిన కుస్తీ ఇదిగో ఇప్పుడు మీ ముందు మైదానంలో.
కీర్తి, కీర్తి, ఉండవయ్యా. కీర్తి ఏమైంది? కీర్తి ఏమైంది? కీర్తి
జాగ్రత్త చూసుకోండి, త్వరగా ఎక్కించండి.
నన్నెందుకు లాగుతున్నారా? నా పెళ్ళావురా, నా పెళ్ళావురా, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, వదలండి రా, వదలండి రా, నన్ను వెళ్ళండి అయ్యా, చెప్పరా, సార్, వదలండి అయ్యా, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, వదలమంటుంటే, వదలండి అయ్యా.
తన్ని డాక్టర్స్ బాగానే చూసుకుంటారు, నువ్వు వెళ్ళి మ్యాచ్ ఆడు.
ఏంటి ఆటలుగా ఉందా? నేను నా పెళ్ళంతో ఫైట్ చేయడానికే ఇక్కడికి వచ్చా. తన పరిస్థితి ఏంటో తెలియట్లేదు, నన్ను ఇప్పుడు ఫైట్ చేయమంటున్నారు.
ఇప్పుడు మ్యాచ్ జరగలేదంటే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. కమిటీ రూల్స్ ప్రకారం నువ్వు ఇంకో ప్లేయర్తో పోటీ పడాల్సిందే.
ఈ అమ్మాయితో నేను పోటీ పడలేను.
నిన్ను ఆడపిల్లతోనే పోటీ పడమంది, మగాడితో ఏం కాదుగా. ఏ ఓడిపోతే ఊరు ముందు పరుగు పోతుందని భయపడుతున్నావా? ఊరు ముందు పరుగు పోవడం నీకేం కొత్త కాదుగా, మరేంటి?
రేయ్, పెళ్ళాంతో పోటీ పడాలని మూర్ఖంగా ఆలోచించడం నా తప్పే. అందుకని ఊళ్ళో ఉన్న అమ్మాయిలందరితో నేను పోటీ పడలేను. మ్యాచ్ ఆడితే గానీ నన్ను ఇక్కడి నుంచి పంపించరంటే నీతో పోటీ పడతా. మగ్గాడివైతే రారా.
రే, నువ్వు పొద్దున్నే మాట్లాడుతున్నావా? ఆయన పెద్ద కోచ్ రా, ఆయనతో పోటీ పడతానంటే ఏంటి?
కోచో గోచో ఓవర్గా మాట్లాడుతున్నాడు రా. మాడతెట్టి మట్టి కనిపిస్తే గానీ మాటండు.
వీడి గురించి తెలియక మాట్లాడుకో. ఢిల్లీ మ్యాచ్లో ఒకరిని కొడితే వాడు అక్కడే చనిపోయాడు. అతనితో పోటీ పడతానంటున్నావు?
వీడెవడైతే నాకేంటి సార్, నా వైఫ్కి ఏమైందో తెలియట్లా. హాస్పిటల్కి వెళ్ళనివ్వకుండా రూల్స్ గిల్స్ అని పిచ్చోళ్ళ మాట్లాడుతున్నాడు. వీడితో పోటీ పడమంటే నేను దిగుతా, లేదంటే ఇప్పుడే బయలుదేరతా.
చావు దెబ్బ తినడానికి వాంటెడ్గా వచ్చి వల్ల చిక్కుతున్నావు. దా,
ఈ ఏడాది మన Matti Kusthi టోర్నమెంట్ లో కృష్ణకి కొరవే లేదు. వీరా ఇప్పుడు తలపడబోయే ఆటగాడు పంజాబ్ కోచ్ లోకేష్. చాలా అనుభవం ఉన్న లోకేష్ ని రింగ్ లో వీరా ఎంతసేపు తట్టుకోగలడో ఇదిగో ఇప్పుడు మీరే చూడండి.
సూపర్ రా మావా, కొట్టు కొట్టు.
അങ്ങനെ പിടിക്കാൻ പറ്റില്ല. പുറത്ത് പോ. വെളിയിലെ പോയി ഫൗൾ ഫൗൾ.
అదిరా వీరా.
నీకు ఒక సీక్రెట్ చెప్పనా? నార్మల్గా ఇలాంటి సీక్రెట్ పెళ్ళని చెప్తేనే మొగుడుకు తెలుస్తుంది, కానీ ఇది నీ పెళ్ళం కూడా తెలీదు. నేను చెప్తున్నా విను, నువ్వు నాన్నవి కాబోతున్నావు.
కీర్తి కడుపుతోంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. బిడ్డ చచ్చినా పర్లేదని చెప్పి నేనే పోటీకి పంపించా. కానీ నీ బిడ్డ ఐస్ కట్టిదే తప్పించుకుంది. లేకపోతే నీ బిడ్డ నువ్వే చెప్పుకో.
ఏం డాక్టర్ వాడు రూల్స్ మీరే ఆడుతున్నాడు?
వదిలేయండి సార్, ఆడియన్స్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనకు కావాల్సింది అదే కదా.
ఇదిగో వీరా తోపుడికి ఎక్కిరేలి అవతల పడిన పంజాబ్ coach Lokesh. What a performance from Veera! Unbelievable attack! What a match! What a comeback! ఎవరు ఊహించని విధంగా.
ఈ మ్యాచ్ లో గెలుపొందారు వీరా. Give a big hand.
ఈ విజయాన్ని ఎవరికి డెడికేట్ చేస్తారు మీరు?
నా వైఫ్ కీర్తికి డెడికేట్ చేస్తున్నా.
మీ వైఫ్ తో పోటీ పడ్డానికి ఇందులో పాల్గొన్నారు, కానీ ఈ విజయాన్ని మీ వైఫ్ కి డెడికేట్ చేయడానికి గల కారణం?
నేను ఇక్కడికి వచ్చింది పోటీలో పాల్గొనడానికో కీర్తి మీద గెలవడానికో కాదు. తన గురించి కొన్ని నిజాలు తెలుసుకున్నాను. అవన్నీ చెప్పి తను నాతో పాటు ఇంటికి తీసుకెళ్ళడానికే వచ్చాను. అమ్మాయిల అబ్బాయిల కంటే ఏ విషయంలోనూ తక్కువ కాదని ఈ లోకానికి చెప్పడానికే నేను ఓడిపోయినా పర్వాలేదని ఈ స్టేజ్ ఎక్కాను. జీవితంలో కొన్ని విషయాలు కొంతమందికి లేటుగానే అర్థమవుతాయి. నాకిప్పుడే అర్థమయ్యాయి. నిన్నటి వరకు అమ్మాయిల కంటే అబ్బాయిలే అన్ని విషయాల్లోనూ గొప్ప అనుకునేవాణ్ణి. అది తప్పని కీర్తి వల్ల తెలుసుకున్నా. నేను కుస్తీ అనగానే ఏదో పట్టుకుని కింద పడేయడమే అనుకుని ట్రైనింగ్కి వెళ్ళాను. కానీ ఆ ట్రైనింగ్కి వెళ్ళపోయింటే కీర్తి పడ్డ కష్టాలు జీవితాంతం తెలుసుకోలేకపోయేవాణ్ణి. ఒట్టి పదిహేను రోజులు ట్రైనింగ్ తీసుకున్నా, నా వల్ల కాలేదు. ఒళ్ళంతా నొప్పులు. కానీ ఒక అమ్మాయి పదిహేనేళ్లగా ఇదే పని మీద ఉంది. తనెన్ని బాధలు అనుభవించుంటుంది. ఇండియాకి ఆటలకి చాలా దూరం. మనం అబ్బాయిల్ని ఆటలాడుకుంది చాలు, ఇంట్లో కూర్చొని చదువుకోండి అంటాం. అలాంటప్పుడు అమ్మాయిల్ని ఆడుకోవడానికి ఎలా పంపిస్తాం? ఈ ప్రపంచాన్ని ఎదిరించి ఆడాలనుకునే అమ్మాయిలకి ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసి వాళ్ళ కళ, లక్ష్యం, గుర్తింపు అన్నిటినీ చంపి పాతేసి కుటుంబమే నీ గుర్తింపు, ఇంతే నీ జీవితం, ఈ కళలన్నీ మనకొద్దమ్మా అని క్లాస్ పీకుతాం. సరైన ట్రైనింగ్, సపోర్ట్ చేసే కుటుంబం ఉంటే ఒలింపిక్స్ లో బంగారు పతకం కొట్టగలిగే కోట్లాది అమ్మాయిలు మన దేశంలో కూడా ఉన్నారు. ఆ కోటిలో ఒక బంగారమే నా కీర్తి. ఇన్ని రోజులు తన విలువేంటో తెలుసుకోకుండా నేను తప్పు చేశాను. అందుకే మీ అందరి ముందు నా బంగారానికి క్షమాపణ చెప్తున్నాను. నన్ను క్షమించు కీర్తి.
మీ ఆయన నీతో పోటీ పడకుండానే నీ మీద గెలిచాడు.
కీర్తి, హలో, ఏం చేస్తున్నారు?
కనపట్ల సేలేనెక్కిస్తున్నా.
నా పెళ్ళానికి ఏ సలేనో అవసరంలా. తను ఎవరో తెలుసా? రెస్లరు. కీర్తి, ఇంకా ఇక్కడే ఉన్నా ఉంటే అడ్డమైన సెత్త ఎక్కించి డబ్బులు గుంజుతారు. పద ఇంటికి వెళ్దాం.
డివోర్స్ నోటీస్ పంపించారుగా, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చారు? ఆవిడ రారు, మీరు బయలుదేరొచ్చు.
ఏంది కీర్తి నువ్వు ఈ విషయాలన్నీ నర్స్కి ఎందుకు చెప్పావు? నువ్వు ఎక్కించినవన్నీ చాలుగానే ముందు బయటికి నడు. వెళ్ళు, ఎళ్ళమ్మా వెళ్ళు.
సార్.
ఇట చూడు, ఆ డైవర్స్ నోటీసు ముదనష్టపు మాంసు మతిలేని వకీలు నాకు తెలియకుండా పంపించారు. దాన్ని చించి చెత్తబుట్లో పడే. నువ్వు రా, ఇంటికి వెళ్దాం.
నేను రెస్లింగ్లో సాధించాలని నాకు కలుండేది. నేనేం చేయలేకపోయాను. నా బిడ్డైనా ఏదో ఒక రోజు ఈ దేశం కోసం ఆడాలన్నది నా ఆశ. నీతో ఉంటే అది అసలు జరగదు. నువ్వు బయలుదేరొచ్చు.
నీ వల్ల కాదని నువ్వు ఎట్టా అనుకుంటావు? నీకేమంత వయసు అయిందని మారికొమ్మ పిల్లలు కానీ వచ్చి ఆళ్ళ దేశానికి మెడల్ తెచ్చిపెట్టలా? ఒకరిని కాదు ముగ్గురు కనింది.
మారికొమ్మ.
బాక్సింగ్ ప్లేయర్ అమ్ముకుంటే తన మీద సినిమా కూడా వచ్చింది.
మేరీ కోమా.
మేరియో మారియో, ఆమెలా నువ్వు సాధించగలవు. నేను నిన్ను గెలిపిస్తాను.
నిజమేనా?
నిజంగానే చెప్తున్నా. ఇక మీదట నువ్వు ఆపోజిట్ టీంతో గొడవ పడితే చాలు, కుటుంబంతో గొడవ పడక్కర్లా.
మాట మార్చావు కదా.
మన బిడ్డ మీదొట్టు. అదిగో అమ్మకి క్లాప్స్ కొట్టు. ఏ.